హాయ్ అండి, అందరికి నమస్కారం. మా ఫ్యామిలీ అందరం ఒక్క చోట ఏరినాము. ఫుల్ ఎంజాయ్మెంట్, ఫుల్ సరదా ఉన్నదన్నమాట. ఇంకో మా ఆయనకి ఫ్యామిలీ అంటే ఎంత ఇష్టం అంటే అందరినీ ఆపేసిండు అనమాట.
నేను పెట్టా, నువ్వు చెప్పు.
ఇక్కడ పోతా పోతా అని మా బాబాయ్ ఒకటే, నాకు నైట్ షిఫ్ట్ ఉన్నది, నైట్ డ్యూటీ ఉన్నది అని ఒకటే ఆరాటము. నాకు నైట్ డ్యూటీ పోతుందని ఎప్పుడైనా ఎంత హైదరాబాద్ పోయినా వేరే దూరం దూరం పోయినా ఖచ్చితంగా నైట్ డ్యూటీకి అంతా ఉంటాడు.
చెప్పని మాట్లాడదాం.
కాకపోతే ఇక్కడ మామ అల్లుళ్ళ ప్రేమ చూసుకోవచ్చు. అల్లుని కోసం మామ ఆగిపోవడం జరిగింది, డ్యూటీ పడగొట్టుకొని మరి.
సండే
సండే అంటే సండే బాగా స్పెషల్ అనమాట బాబాయ్ కోసము. అట్లా అందరినీ ఆపేసిండు అనమాట, అందరినీ స్టక్ చేసేసిండు. ఇప్పుడైతే డిన్నర్ కోసం అని చెప్పేసి స్పెషల్ తీసుకొచ్చిండు అనమాట అందరికి చికెన్ బిర్యానీ. ఇక్కడైతే ఇరవై రెండు పొట్లాలు వచ్చినాయి. ఇక చూడండి ఎంత పెద్ద బాక్స్ నిండా.
ఏది బిడ్డనే బిడ్డంగా
ఒక్కటి మాత్రమే ఒక్కటి మాత్రమే పన్నీర్ బిర్యానీ, అది కూడా మా నానమ్మ కోసం. మా నానమ్మకి ఈరోజు ఆదివారం కావడం వల్ల పన్నీర్ బిర్యానీ అనమాట.
ఆగురా
ఇంకా మా బాబాయ్ ఇక్కడ డ్యూ అంటే ఇక్కడ ఎంజాయ్మెంట్ లో బాగానే ఉన్నాడు, ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. కాకపోతే డ్యూటీ పోతుందని కొంచెం బాధపడతాడు. అయితే డ్యూటీ పోతే పోయింది, ఫ్యామిలీ టైం మళ్ళీ మళ్ళీ రాదని చెప్పేసి ఇట్లా ఆపేసి సరదాగా ఎంజాయ్ చేస్తా ఉన్నాం అనమాట. ఇంకో ఇక్కడ మా మమతక్క, లావణ్య, ఆ వంట పని తప్పింది కానీ పొట్లాలు ఇప్పుడు ఏందని అనుకుంటారు. అయితే ఎవరి పొట్లాలు వాళ్ళకే ఇద్దామని అనుకున్నాం కానీ వాళ్ళకి పోసుకోరాదని చెప్పేసి ఇంకో సూపు, పెరుగు ఇట్లా అవన్నీ పోస్తా ఉన్నాము.
నన్ను ఏంద్రా లావణ్య తిత్తవా రాలే
ఎంత తీసినా లావణ్య చెల్లె వీడియోనే తీస్తాడు,
అయ్యా
వారా మా అమ్మ తిత్తవారా నువ్వు?
మామ కదా ఇత్తలేడు. ఆ ఇటు తిప్పి ఒక రెండు నిమిషాలు చూపెడతాడు.
అంటే కాదు, ఇప్పుడు ఇక్కడ మా శ్రీకాంత్ అన్నయ్య వీడియో క్యాప్చర్ చేస్తాడు అనమాట. అంటే లావణ్యనే ఎక్కువ ఫోకస్ చేస్తాడు అని బాబా బాబాయ్ బాధపడతా ఉన్నాడు.
మీసాలు వచ్చింది నీకు అంటుంది నాకు.
ఇవన్నీ పొట్లాలు ఇవి కూడా ఎవరు వాళ్ళు పంచుకున్నాడేనా?
అబ్బా
ఎవరు వాళ్ళు మంచుకుని లాస్ట్కి సూప్ అందరూ మంచుకోవాలన్నట. సూప్ ఒకళ్ళే మొత్తాన్ని.
నాకు పన్నీర్ బిర్యానీ.
ఇక అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇంకా చిన్నత్తమ్మ చిన్న మామయ్య రాబోతా ఉన్నారు, పెద్దనాన్న కూడా రాబోతా ఉన్నాడు. మా మామయ్య ఇంకెప్పుడు పెడతాడా అని వెయిట్ చేస్తా ఉన్నాడు. నానమ్మని లేపుతా ఉన్నాం, పడుకున్నామను. ఇక్కడ అల్లరి అల్లరి ఆగమాగం ఉన్నది. అది ఇప్పుడు ఎవరి పొట్లాలు వాళ్ళు ఇస్తున్నట్లే పెడతాము, ఎవరి కత్తెర కూడా వాళ్ళకి పెట్టాలి కావచ్చు, కట్ చేసుకోవాలి.
ఇప్పుడు అన్ని కట్టాలు నువ్వు కూడా.
ఆ ఇంకా మా బబ్లు అయితే ఇంకా ఆశ్చర్యకరంగా తిండి పోటీ ఇప్పుడు అందరికీ అని అడుగుతాండు. పోటీలు చూసి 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 పొట్లాలిప్పి వడ్డించడం జరుగుతా ఉన్నది ఇక్కడ. ఇక్కడ చూడండి, అక్కడ ప్రేమతోని బాబాయ్కి బావ తినిపిస్తా ఉన్నాడు, పిన్ని కూడా తినిపించడానికి రెడీ ఉన్నది. ఇక్కడ వచ్చేసి చిన్న మామ ఇప్పుడే రావడం జరిగింది. మామ ఎట్లుంది మామ బిర్యానీ?
ఆ బిర్యానీ మంచిగా ఉన్నది, ఫ్రెష్గా ఉన్నది, బాగా వేడి ఉన్నది, వేడి వేడి ఉన్నది.
మంచిగా ఉన్నదా? బాగా వేడిగా ఉన్నది.
ఎప్పుడన్నా చిన్నత్తమ్మ బిర్యానీ చేసిందా మామయ్య?
బిర్యానీ ఎప్పుడు చేయలేదు.
చికెన్ వండుతుంది.
ఆ! చికెన్ వండుతది, బగారా అన్నం ఎత్తది కానీ బిర్యానీ ఎప్పుడు చేయలేదు.
ఎప్పుడు లేదు. ఇక్కడ వచ్చేసి మా వేనన్నయ్య, వేనన్నయ్యకి ఆనియన్స్ అంటే బాగా ఇష్టం, ఎందుకంటే నేనే చాలాసార్లు ఘోషిస్తూ ఉంటా ఎక్కువ తక్కువ. అంతేనా అన్నయ్య?
కొంచెం కొంచెం.
ఎట్లుందన్నయ్య బిర్యానీ?
బాగుందమ్మా, బాగుంది, మంచిగా ఉంది.
బాగుంది. మరి మమతకి ఎప్పుడన్నా బిర్యానీ వండి పెట్టిందా అన్నయ్య?
చేస్తా చేస్తా.
బిర్యానీ చేసా. అబ్బా అక్క మార్కులు పడ్డాయి, బిర్యానీ చేసావట నువ్వు. ఎన్ని మార్కులు ఇవ్వచ్చు మరి అక్క బిర్యానీకి?
Out of ten nine years.
Out of ten nine అట. అబ్బ ఒక్క చూపు చూసింది అక్క ఇప్పుడే. డబ్బులు తక్కువ మార్కులు వేస్తే మళ్ళా బిర్యానీ కట్.
Paneer curry కూడా బాగుంటుంది.
పన్నీర్ కర్రీ కూడా బాగుంటుంది. అబ్బా అక్కకు ఫుల్ మార్కులు కుకింగ్లో పడ్డాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా మామయ్య, ఇంకా చుక్క తెచ్చిన వాచ్ పెట్టుకొని పదిసార్లు గుర్తు చేసుకుంటాడు మామయ్య. ఇక్కడ వచ్చేసి మరి చికెన్ బిర్యానీ ఎట్లుంది? ఎట్లుంది మామయ్య?
చికెన్ బిర్యానీ పర్వాలేదు, బాగుంది.
పర్వాలేదు, బాగుంది. మరి అత్తమ్మ ఎప్పుడైనా చికెన్ బిర్యానీ వండి పెడతా ఉందా మామయ్య?
బాగుంది.
అంటే ఇప్పుడు అప్పుడు అంటే ట్రెండ్ కోడిని పొత్తం చేసి కోడి కూర వండి పెట్టుడు, ఇప్పుడు ట్రెండ్ బిర్యానీ మారింది కదా, మన బిర్యానీ వండుతా ఉందా అత్తమ్మ ఎప్పుడన్నా?
బిర్యానీ మాత్రం వండలేదు.
వండలేదా?
వండలేదు కానీ ఇది చికెన్ అయితే వండేది ఎప్పటికి.
చికెన్ వండింది అత్తమ్మ. ఒకసారి ఒకసారి ప్రయత్నం చేసినట్టుంది కదా మామయ్య?
ఒకసారి చేసింది.
చేసింది కానీ ఇంత మంచి కుదరలేదు అన్నట్టు.
ఇంత మంచిగా కుదరలే.
ఆహా, అంటే మనం మన బియ్యంతో చేసుకున్నాం కదా మామయ్య, అందుకని కావచ్చు.
గట్ల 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 అంతే.
ఇక్కడ ఇట్లా మామయ్య బిర్యానీ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి మా నానమ్మకి, అంటే మేము ఎప్పుడైనా కలిస్తే మా నానమ్మకి వారం కుదరాలనేసి అనుకుంటా ఉంటాం, ఎందుకంటే అందరం తింటేనే సంతృప్తి కదా. అయితే ఈరోజు ఆదివారం బావ పన్నీర్ బిర్యానీ తీసుకురావడం జరిగింది. నానమ్మ ఎట్లుంది నానమ్మ పన్నీర్ బిర్యానీ?
పన్నీర్ బిర్యానీ ఎట్టున్నదంటే ప్రత్యేకం కార్యాల కూర అనుకోమా అట్టున్నది.
అట్లున్నది. కమ్మ ఉన్నదా?
కమ్మ నాకు ఇష్టమైన తిండే ఇది.
ఇష్టమైన తిండి.
ఇది ఇష్టమైన తిండే, సూపర్ ఉన్నది.
సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, అంటే మా అత్తమ్మ ఎప్పుడైనా ట్రెండ్ ఫాలో అవుతుంది. ఒకప్పుడు బాగా మటన్ అంటే ఇష్టం, ఇప్పుడు చికెన్ బిర్యానీ అని నాకు అనిపిస్తుంది. మరి అత్తమ్మ ఏమంటుందో చూద్దాం. అత్తమ్మ ఈ మధ్య మార్చుకున్నారా మీ ఇష్టాన్ని?
మార్చుకున్న బిడ్డ, ఇక చికెన్ బిర్యానీ ఇష్టమవుతుంది.
చికెన్ బిర్యానీ ఇష్టం అవుతుంది.
అవు
చిన్నోడు ఎప్పటికి తెచ్చి తెచ్చి చికెన్ బిర్యానీ అవుతుందా, మనకు పళ్ళు తప్పిస్తాడు ఇంత.
అవు అవును.
అంటే కాకపోతే ఈ ఇట్లా ఈ బిర్యానీ అనేది కొంచెం చికెన్ ముక్క వచ్చి రైస్, ఈ బిర్యానీ రైస్ ఇవన్నీ ఉండడం వల్ల మంచి నచ్చుతూ ఉంది. అత్తమ్మ ఒకసారి మీరు బిర్యానీ ట్రై చేసారు కదా ఇంటి దగ్గర?
చేసిన చికెన్ బిర్యానీ చేసిన,
అప్పుడు మరి ఆ టేస్ట్ మంచిగా అనిపిస్తుంది, ఈ టేస్ట్?
ఇట్లా చేసిన బిడ్డ మంచిగా అనిపించింది, మంచిగా తిన్నాం. పొద్దున సాయంత్రం ఫుల్ తిన్నాం ఒకసారి. ఒక కోడిని కోసి బిర్యానీ చేసిన,
బిర్యానీ ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంది అత్తమ్మ?
ఇప్పుడు కూడా బాగుంది.
బాగుంది. ఇక ఇక్కడ వచ్చేసి మా మమతక్క, మమతక్కకి అంటే చికెన్ అంటే కొంచెం ఇష్టం లేదు, కాకపోతే ఆ రైస్ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఎప్పుడైనా.
చికెన్ నాకు పడది వేడి, కాకపోతే రైస్ అయితే తింటున్నా.
రైస్ అయితే తింటాను అక్క, ఎందుకంటే చికెన్ అయితే కనబడది.
పెద్దమ్మ, ఎప్పుడైనా నువ్వు చికెన్ బిర్యానీ వండి ట్రై చేసినావా పెద్దమ్మ?
నేను ఊకేస్తా.
ఓకే, చికెన్ బిర్యానీ వేస్తావా పెద్దమ్మ? చికెన్ బిర్యానీ వేస్తుందట పెద్దమ్మ.
ఓకే అక్క, బాయ్ బాయ్.
మరి మీరు చేసిన చికెన్ బిర్యానీ ఇలా ఉన్నదా?
బావ కాసేపు తెలుగు భయపడుతుంది అక్కకి.
ఇది మంచిగా వెరైటీగా ఉన్నది.
వెరైటీ ఉన్నది. ఇక్కడ శ్రీకాంత్ అన్నయ్య ఉన్నాడు. శ్రీకాంత్ అన్నయ్య, ఏమైంది? చికెన్ బిర్యానీ నచ్చిందా?
నచ్చింది నచ్చింది.
నచ్చింది. లెగ్ పీస్ కోసం ఇంకో ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటా ఉన్నాడు. మరి లావణ్య ఎప్పుడైనా బిర్యానీ చేస్తుంది అన్నయ్య?
చెప్తే ఏం చేయదు, చెప్తాను
చెత్తందా? ఇట్లనే సేమ్. మరి లావణ్య చేసిన బిర్యానీ నచ్చిందా? ఇదా? ఇది హోటల్ హోటలే అంటాడు అన్నయ్య.
హోటల్ హోటల్ హోటల్
ఇక్కడ చూడండి, మా జున్ను బాబు చిన్న చిన్న చేతులతోని తింటా ఉన్నాడు. ఇక్కడ వీళ్ళకి సపరేట్ అన్నట్టు, వీళ్ళు టీవీ చూస్తూ మరీ తింటా ఉన్నారు లైన్గా.
నాది అయిపోయింది, నాది అయిపోయింది, నాది అయిపోయింది మళ్ళా.
ఇంత పెద్ద లైన్. కన్నయ్య ఫస్ట్ అయిపోయిందా? ఓకే, మా శనిగా మా శనిగాంధీ కూడా అయిపోయింది. ఇక్కడ మా చిన్నత్త మా స్పందన చిట్టి డ్యూటీ చేస్తుంది. స్పందన చిట్టిని మాత్రం తీసుకురాలేదు.
ఆగురా బిడ్డ,
ఏమైంది అత్తమ్మ ఇప్పుడు నక్షి డ్యూటీ?
చిన్న బాబు కాబట్టి రావడానికి కొంచెం
ఆహా, అవి బావ కార్ల వాడు వస్తే అయిపోవు.
పెద్ద బాబే కాబట్టి ఇంకా రమ్మంటారు.
అన్నయ్య అన్నం పెట్టుకుంటారా?
ఎట్లా చెప్తానవే నువ్వు?
కానీ ఇక
చిన్నోడు ఎక్కువ ఈరోజు చిరాకు పెట్టుకున్నాడు కాబట్టి, ఓహో ఆదివారం
ఆదివారం కదా, మళ్ళీ అటు ఇటు దింపుడు ఎందుకు అన్నట్టు.
రమ ఎట్లా చెప్తానో చెప్పు.
కాబట్టి అటు ఇటు దింపుడని. ఫస్ట్ ఇప్పుడు నక్షి డ్యూటీ చేసిన తర్వాత, నక్షి తిన్న తర్వాత చిన్నత్తమ్మ తింటది.
రమ మళ్ళీ చెప్పు.
ఇప్పుడే అందరికీ సర్వ్ చేసి లావణ్య పిన్ని తింటా ఉన్నారు. ఇంకా పిన్నిని అడుగుదాము. పిన్ని, నువ్వు చేసిన చికెన్ ఫ్రై బిర్యానీ నాకైతే బాగా ఇష్టం. ఇప్పుడు ఈ బిర్యానీ ఎట్లుంది? ప్లస్ నువ్వు చేసింది ఇష్టమా నీకు, లేకపోతే ఇదే ఇష్టమా?
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది.
అది ఆ టేస్ట్ అది వేరే.
లేదు, లోపల ఇదే బాగుందని చెప్పలేక ఇది కూడా బాగుందని చెప్తుంది అత్తమ్మ.
ఆ పెద్ద నాకు వెంకటేష్ పాట ఇష్టం అంటే పెడతలేడు.
లావణ్య నీకురా, నువ్వు చేసింది నచ్చిందా లేకపోతే ఇది బయటిది నచ్చిందా?
బాగుంది.
రెండట.
లావణ్యకు లా బయట చేసింది ఇష్టం ఉంటుంది.
అవి లావణ్యకు బయట చేసింది ఇష్టం ఉంటుందట, బాబాయ్ చెప్తా ఉన్నాడు. మస్తు సర్దా సర్దా.
లావణ్య కొంచెం తక్కువ తింటారు బయట చేసింది కాబట్టి.
అయ్యో, మా ఆయనకి తినే కడుపు నిండు కడుపు నిండుడు కన్నా అందరు ఉండి ఆ సంబరానికి ఎక్కువ కడుపు నిండుతుంది.
ఇక ఆ సిరిగానికి అయితే ఇంకా ఎక్కువ ఉన్నది, వాడు తింటలేడు అసలే.
అయ్యో
రెండు ప్లేట్లు తిన్నాడు చెరి బాధతోని.
రేపు డ్యూటీ పోయిందన్న బాధ.
డ్యూటీ రేపు డ్యూటీ పోయిందనే బాధతో రెండు ప్లేట్లు తిన్నాడు. చిన్నమామ డ్యూటీ పోయిందనే బాధతోని సగం తిన్నాడు.
ఆ బాధ పోతే నీకు సంగతి చెప్తా.
బావ చెప్పు, ఆనందంగా ఉందా, హ్యాపీగా ఉందా ఫ్యామిలీ అందరు ఒక దగ్గర ఉన్నందుకు, లేకపోతే పెద్దనాన్న కోసం వెయిట్ చేస్తానవా?
ఈ ఒక పెద్ద మామ ఉంటే కొంచెం ఇంకా ఇంకా హ్యాపీగా ఉండేది. మన కుటుంబంలో ఇక అందరూ ఉన్నట్టు ఉండేది అట్లా సరదాగా. ఈ ఒక్క రావాల్సి ఉన్నది,
ఒకళ్ళు రావాల్సి ఉన్నది ఇంకా.
బిర్యానీ ఎట్లున్నది మరి? నేను చేసిన బిర్యానీ అసలు నిన్ను అడగాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నచ్చది నేను చేసింది.
మాకద్దు, నువ్వు చేసింది మచ్చది పో.
ఆ గొప్ప ఎప్పుడైనా బిడ్డ బిడ్డ అని నాకు సపోర్ట్ చేసేది మా బాబాయ్ కూడా నువ్వు చేసింది నాకు వద్దని అంటాడు.
అద్దు పోర బిడ్డ, నా డ్యూటీ ఓడగొట్టినావు పో.
అయ్యా రామా, పది రోజులు కాదు ఇరవై రోజులు దాకా గుర్తుపెట్టుకునేటట్టున్నాడు.
ఏ ఎట్లయినా ఇక్కడ ఆర్టీ బిర్యానీ చాలా బాగున్నది
ఓకే, ఆర్టీ బిర్యానీ అట.
అద్దు
నీకన్నా.
మస్తు ప్రేమగా వాళ్ళు అన్నీ మంచిగా చేస్తారు కదా, అందుకని మసాలాలు
అద్దు, నా డ్యూటీ ఓడగొట్టినందుకు వాళ్ళదే మంచిగుంది పో.
మసాలాలు గసాలాలు తక్కువ వేసి కదా బావా.
ఆ బిడ్డ
Dance dance, okay dance, let's dance.
నాకు నువ్వు చేసిందే బాగుంటుంది కానీ నువ్వు నా డ్యూటీ ఓడగొట్టినావు కాబట్టి నాకు ఆ బిర్యానీ తెచ్చిందే మంచిగా ఉంది పో.
అయ్యో
ఏమయ్యా వెంకటి?
మేము నైట్లో ఫుల్ డ్యాన్స్ చేసి అలసిపోయినాం అనమాట. ఒకటే ఎగురుడు దుంకుడు, అందుకని అలసిపోయినామని చెప్పేసి బాబాయ్ బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చిండు అనమాట. బయట సరదాగా కూర్చొని తింటా ఉన్నాం ఎప్పటికీ ఇంట్లో అని చెప్పేసి. ఇంకో ఇక్కడ పిన్ని దోశ తింటుంది, లావణ్య కూడా దోశనే. అయితే మా పెద్దమ్మకి ఈరోజు ఒక్క పొద్దు ఉండడం వల్ల పూరి దోశ రెండు పెట్టినాము, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం దాకా అని చెప్పేసి. ఇంకో కన్నయ్య, జున్ను, షన్ను ఆల్రెడీ మిల్క్ తినేసి వచ్చిరనమాట. ఇంకో అక్క ఆల్వేస్ పూరి లేదా బోండా అదే కనబడుతుంది మనకు, ఎందుకంటే అవే చాలా ఇష్టము. ఇంకేదో పప్పు వచ్చినట్టుంది, తింటా ఉన్నారు. అసలు ఎప్పుడు చేయనంత డాన్స్ నిన్న చేసినాం కావచ్చు, ఎక్కువసేపు చేసినాం మళ్ళా.
మంచిగా అనిపించింది, బాగాసేపు అనిపించింది. పొద్దున్న లేచే వరకు కాళ్ళ నొప్పులు వచ్చినాయి. బుచ్చన్నకు రెండు కిలోల ఇది జాండబాంబ పెట్టి తిరుగుడు అయింది బుచ్చన్నకు.
నా ఈ పంత ఖరాబ్ అయింది.
ఎందుకు
ఏమో మనం కొట్టిల్లు అనిపిస్తుంది నాకు.
నువ్వు ఎగిరి ఎగిరా?
ఇరుగా కళ్ళు తాగినాక బొత్త ఊతా అంటే ఎట్లా ఎట్లా ఎగిరినా ఏమో తెలియదు. ఇగో మళ్ళీ పొద్దుగానే ఇగో ఇంత తాగినా మంచిగా అనిపిస్తుంది. కళ్ళు తాగి ఎగిరితే మంచిగా అనిపిస్తుంది.
కదా ఎగిరితే మంచిగా అనిపిస్తుంది.
మన సోకా బుచ్చన్న డాన్స్ చెయ్యాలనే బాధ కొద్దీ.
నాకు తాగాలని సోక. అవును అవును.
అవునవును, వేణన్నయ్య కూడా ఫుల్ డాన్స్.
వేనన్న కూడా బాగాసేపు ఎగురులే, చప్పుడే కటువై కూర్చుంటాడు.
అయ్యా అక్క నువ్వు డాన్స్ నేర్పిస్తున్నావా వేణన్నయ్యకి? ఎందుకు ఇట్లా కొద్దిసేపే పార్టిసిపేట్ చేయడం జరిగింది అక్క?
అయితే అజ్జిగాని పెళ్లికి వాళ్ళ వీళ్ళందరూ ఎగిరేది ప్రాక్టీస్ చేసేది అజ్జిగాని పెళ్లికి కొరకు.
ఆహా, అసలు ఏ ఈవెంట్ ఉన్నా ఫస్ట్ అజ్జి పెళ్లి ముచ్చట వస్తుంది కదా, ప్రతిసారి గుర్తు చేస్తాను అజ్జిని.
నెక్స్ట్ వాందే కాబట్టి వాని పెళ్లికి అందరు ఎంజాయ్ చేయాలి, ఎగరాలి.
ప్రాక్టీస్ చేసి చేసి మోకాలు మోచిపల్లి పగలగొట్టుకొని అప్పుడు చేసేటట్లేము ఇక.
చేస్తాం చేస్తాం.
చెల్లె
బిడ్డ
కాగా
అది మమ్మును పిన్ని ఎగురితే బండలు వలిగి, రెండు బండలు వలిగినాయి లోపల.
ఫుల్ చేసే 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 ఇక బావ అయితే ఏమన్నంటే చాలు నేలను తాకుతాడు, అటు పైన తాకుతాడు. నీ హైట్కి అసలు ఏం సరిపోతలేము మేమందరం. ఏమనంటే మమ్మల్ని దొబ్బెత్తారు ఇక. పిన్న అయితే పాపం అసలు ఎన్నిసార్లు దొబ్బేసిర్రు అసలు అయితే.
ఎట్లయినా అత్తమ్మ అయితే గదే ఎగురుడు ఎగురుతుంది, ఒకటే స్టెప్ ఉంటుంది అత్తమ్మది, పిడిక పిడికల స్టెప్.
కానీ అంతసేపు ఎంజాయ్ చేస్తానో చేస్తలేదా? డాన్స్ రాదని అయితే కూర్చుంటలేదు కదా.
అదే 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 అంటే నువ్వు బావనంటారు అటుకు వేడి దెబ్బకే.
బాబు డాన్స్ గురించి తీసిర్రు, ఈ స్టెప్ల గురించి వాళ్ళు అరటంటున్నారని సపదాకా. ఇంటి దగ్గర ఎప్పుడన్నా మీరు నలుగురు ఎగురుతారా అక్క డాన్స్? అప్పుడప్పుడు అట్లా నేర్పియచ్చు కదా.
దేనికి ఎగురుతారా? ఒకరి మీద ఒకరు గంటలు ఎత్తుకో ఎత్తేసుకోనికి, ప్లేట్లు ఎత్తుకేసుకోనికే ఎగురుతారు వాళ్ళు.
అయ్యో సికందర్ నువ్వు అయితే అజ్జిపల్లికి మనం డాన్స్ నేర్చుకొని మరీ చేద్దాం.
దాన్ని నేర్చుకోవాలి ఫస్ట్. పిన్నను కాక
అవును, కపుల్ డాన్స్.
నాకు రాదనుకుంటాను వారే డ్యాన్సు.
అది ఇంత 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 కాదు, డాన్స్ నేర్పియాలి.
ఎప్పటి నుంచో ప్రాక్టీస్.
అదే నేర్పితే అందరం డాన్స్ చేద్దాం, నేర్చుకుందాం అందరం కలిసి.
సరే, అందరం ఒకటే స్టెప్పా?
ఓకే.
వేరు వేరు.
మీరిద్దరే పిన్ని మీరు బాబాయ్ ఇద్దరు కలిసి.
ఇక అది పి పిడికల స్టెప్ అయినా ఎప్పటికి దాన్ని.
ఇప్పుడు డాన్స్ నేర్చుకోవడానికి రెడీయా మరి? తినాలి ఇప్పుడు, తినాలి ఇందాక మళ్ళీ డాన్స్ చేసుడా.
మమ్మీ ఇట్రా అంటారా, ఎండ కొడుతుంది. అరే లావణ్య, ఎండ ఘోరమైన ఎండ వస్తుంది, ఇట్రా అంట.
అవును అసలు ఘోరంగా ఎండ వచ్చింది. వస్తాను పిన్ని. ఎట్లుంది టిఫిన్? ఇది ఎక్కడా బావా?
వదిలే లోపల రండి.
జమ్మికుంటల్లా?
కాదు, సెల్ఫోన్
చెల్పూరేనా?
మంచిగా ఉందిరా.
మన ఊరే.
మీరు చెల్పూర్కే ఇంత గంట సేపు పోయారంటే లేట్ చేసిందా?
వాళ్ళు లేట్ చేసింది, ఆమె లేట్ చేసింది.
ఓకే ఓకే.
మాకు తొందరనే ఇచ్చింది, బాగుంది టేస్ట్ కూడా మంచి.
ఆహా.